మీరు ఎప్పుడైనా ఆలోచించారా మనకు జొమాటో, స్విగ్గీ ఎట్లా ఈ రెస్టారెంట్ డీటెయిల్స్ నన్ను ఫెచ్ చేస్తుంది? And as well as that మనకి Google Maps అనే వేరే యాప్ కదా ఇది, ఈ యాప్ని ఎట్లా ఉపయోగించుకుంటున్నాయి ఇవి? సో డెఫినెట్లీ వీటి మీద ఒక పర్టికులర్ కాన్సెప్ట్ డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఆ కాన్సెప్ట్ ఏపీఐ అంటారు, అప్లికేషన్ ప్రోగ్రామ్ ఇంటర్ఫేస్. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీఐ అంటే ఏంటి, ఏపీఐ ఎట్లా వర్క్ అవుతుంది, ఏపీఐ యూజ్ చేయడం వలన అడ్వాంటేజెస్ ఏంటి అనేది కూడా ఈ పర్టికులర్ వీడియోలోనే తెలుసుకుందాం. నా పేరు yogisddeswara, మీరు చూస్తుంది study E cart channel. What is A P I? A P I అంటే అలాగే అప్లికేషన్ ప్రోగ్రామ్ ఇంటర్ఫేస్ అండి. అంటే మనకి నేమ్లోనే ఉంది, it's a program interface. ఓకేనా? అంటే సింపుల్గా చెప్పాలంటే it's a interface between that one application to another application. అలా లేదు అంటే it's a bridge between the one system to another system అని చెప్పుకోవచ్చు. ఓకేనా? అంటే మీడియేటర్ అండి, సింపుల్గా చెప్పాలంటే it's a mediator. ఓకేనా? ఒక పర్సన్లో ఉన్న ఒక పర్సన్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వేరే పర్సన్కి ఫార్వర్డ్ చేయాలంటే మిడిల్లో ఒక పర్సన్ ఉంటాడు కదా, ఆ పర్సన్ ఇక్కడ మనం ఏపీఐ అని చెప్పుకోవచ్చు. సింపుల్గా ఎగ్జాంపుల్ చెప్తానండి మీకు. లైక్ రెస్టారెంట్కి మీరు పోయారనుకోండి, రెస్టారెంట్కి పోయిన తర్వాత మీరు వెయిటర్ వస్తాడు, వెయిటర్ మీకు మెనూ ఇస్తాడు, రైట్? మీరు మెనూలో ఏ డిష్ అయితే మీరు సెలెక్ట్ చేస్తున్నారు, వెయిటర్ ఆ మెనూ ఆ మెనూని లైక్ డైరెక్ట్గా ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ తీసుకెళ్తాడు, కిచెన్కి తీసుకెళ్తాడు. కిచెన్కి చెప్తాడు. కిచెన్లో చెప్పిన తర్వాత ఆ పర్సన్స్ లైక్ ఆ డిష్ని ప్రిపేర్ చేసి మళ్ళీ ఎవరికి ఇస్తారు, వెయిటర్కి ఇస్తాడు. వెయిటర్ అది తీసుకొచ్చేసి మళ్ళీ ఎవరికి ఇస్తాడు, యూజర్కి ఇస్తాడు, అంటే మీకు ఇస్తాడు, రైట్? అంతేనా? ఈ ప్రాసెస్ మొత్తం నేను గమనించుకుంటే ఎవరు పని చేస్తున్నారు, లైక్ ఎవరు కమ్యూనికేట్ అవుతున్నారు between that kitchen and that customer? ఇక్కడ మనకి వెయిటర్. ఈ వెయిటర్నే మనం ఇక్కడ ఏపీఐ అనొచ్చండి. ఓకేనా? ఈ వెయిటర్నే మనము ఏపీఐ అప్లికేషన్ ప్రోగ్రామ్ ఇంటర్ఫేస్ అనొచ్చు. మనం సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకి ఒక జొమాటో యాప్ తీసుకున్నాం అనుకోండి. జొమాటో జొమాటో యాప్లో తీసుకుంటే జొమాటోలో మీరు ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ని లైక్ ఆర్డర్ పెట్టారు. ఆర్డర్ పెట్టిన వెంటనే ఏం చేస్తుంది, ఆర్డర్ అనేది రిలివెంట్ ఉన్న రెస్టారెంట్కి సంబంధించిన ఏపీఐకి, ఓకేనా, రెస్టారెంట్స్, ఓకేనా, గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ని ఫెచ్ చేసే డేటాబేస్ are ఒక పర్టికులర్ సిస్టమ్ నుంచి డేటాను గెట్ చేసేసి ఆ ఆర్డర్ని ప్రాసెస్ చేసి మీకు కన్ఫర్మ్ అయిందా లేదనేది మీకు రెస్పాన్స్ ఇస్తుంది, రైట్? అంతేనా? సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ మొత్తం ప్రాసెస్లో కూడా మరి ఎవరితో మీ యూజర్ అనేవాడు ఏ రెస్టారెంట్ యొక్క డీటెయిల్స్ని ఫెచ్ చేయడానికి ఉపయోగించే ఒక పర్టికులర్ మీడియేటర్ ఇక్కడ ఏంటిదంటే రెస్టారెంట్ ఏపీఐ. ఓకేనా? రెస్టారెంట్ ఏపీఐ అని చెప్పుకోవచ్చు. How actually A P I works? A P I అనేది త్రీ స్టెప్స్లో వర్క్ అవుతుందండి. రిక్వెస్ట్, ప్రాసెస్ అండ్ రెస్పాన్స్ అండి. ఓకేనా? రిక్వెస్ట్ అంటే లైక్ ఫస్ట్ సిస్టమ్ నుంచి ఆర్ యూజర్ రిక్వెస్ట్ చేస్తే, ఓకేనా, ఆ రిక్వెస్ట్ని ఏపీఐ గెట్ చేసేసి ఆ రిక్వెస్ట్ని ప్రాసెస్ చేసి, ప్రాసెస్ చేయడం అంటే ఏంటి, దానికి రిలవెంట్ డేటా అనేది డేటాబేస్ నుంచి కానీ ఆర్ వేరే సిస్టమ్ నుంచి గెట్ చేసుకుని మళ్ళీ వచ్చిన డేటాని ఆ రెస్పాన్స్ని యూజర్కి ఎక్నాలజ్ చేస్తుంది అనమాట. ఓకేనా, this is like a process అండి. ఓకేనా, సింపుల్గా ప్రతిరోజు మనం చూస్తున్న ప్రాసెస్ ఒక సాఫ్ట్వేర్ రంగంలో పెట్టి చూసుకుంటే మనకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా, ఏపీఐ అంటే మనం ఏం చెప్పాం, మనం రిక్వెస్ట్ పంపించడం, రెస్పాన్స్ గెట్ చేయడం కదా. రిక్వెస్ట్ అండ్ రెస్పాన్స్ ఎవరి త్రూ వస్తుంది మనకి? మీడియేటర్, మనకి ఏపీఐ నుంచి వస్తుంది కదా. ఈ రిక్వెస్ట్ అండ్ రెస్పాన్స్ కంప్లీట్గా త్రూగా మనం ఇంటర్నెట్ త్రూను యూజ్ చేస్తాం, రైట్? Are HTTP protocol త్రూనే ఉపయోగిస్తాం అనమాట. హెచ్టిటిపి అంటే హైపర్ టెక్స్ట్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్. ఓకేనా, ఈ ప్రోటోకాల్లో మనకి ఫోర్ మెథడాలజీస్ ఉంటాయండి, ఫోర్ మెథడ్స్ ఉంటాయండి. H T T P four methods: get method, post method, put method and delete method. Get method అంటే ఎప్పుడైనా మీకు డేటా కావాలనుకోండి, so you can get the data. ఓకేనా, మీరు సింపుల్గా చెప్పాలంటే ఒక ఈ కామర్స్ వెబ్సైట్ ఓపెన్ చేశారు, నాకు మొబైల్స్ కోసం డేటా కావాలి, you just search like mobile mobile అని క్లిక్ చేసిన వెంటనే ఆర్ సెర్చ్ చేసిన వెంటనే మొబైల్కి సంబంధించిన డేటా అంతా వస్తుంది చూడండి. ఇక్కడ మీరు ఏం రిక్వెస్ట్ పంపిస్తున్నారు, గెట్ రిక్వెస్ట్ని పంపిస్తున్నారు. గెట్ రిక్వెస్ట్ని పంపించడం వల్ల మీకు డేటా అంతా గెట్ అవుతుంది. ఓకేనా, అలానే నెక్స్ట్ మెథడ్ చూసుకుంటే పోస్ట్ మెథడ్ అండి. పోస్ట్ మెథడ్ అంటే when ever మీరు ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేశారనుకోండి, ఓకేనా, రిజిస్ట్రేషన్ చేసుకున్నా లాగిన్ చేసినా సరే ఏం చేస్తున్నారు, you sending some data, you sending some data అంటే you posting some data. ఓకేనా, అంటే ఇది ఏ సమ్ ఏ పర్టికులర్ మెథడ్, ఇది పోస్ట్ మెథడ్ సంబంధించి. ఓకేనా, హెచ్టిటిపిలో పోస్ట్ మెథడ్ అనమాట. అలానే మీరు పుట్ మెథడ్ అంటే లైక్ అప్డేటింగ్ అండి. పుట్ మెథడ్ అంటే అప్డేటింగ్. అప్డేటింగ్ అంటే మీరు ఆల్రెడీ ఫేస్బుక్లో డేటాను ఆల్రెడీ ఫిల్ చేసేసారు, బట్ మీ ప్రొఫైల్ పిక్ని మీరు అప్డేట్ చేయాలనుకోండి, ఇక్కడ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏంటి request? Put request. Put request అంటే అప్డేటింగ్ అన్నది. So delete means it's like just deleting something in your account అని చెప్పుకోవచ్చు. ఓకేనా, ఈ ఫోర్ మెథడ్స్ అనండి. మీరు మీరు ఏ ఎంత పెద్ద అప్లికేషన్ తీసుకున్నా సరే ఈ ఫోర్ మెథడ్స్ మీద డిపెండ్ అవుతుంది. ఓకేనా, ఏంటిది? Post method, delete method, put method and get method. ఈ ఫోర్ మెథడ్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. ఇంకా మనకి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే అండి, మన Google Maps అండి. గూగుల్ మ్యాప్ అనే ఒక ఏపీఐ మీరు జొమాటోలో ఉపయోగిస్తున్నారు, స్విగ్గీలో ఉపయోగిస్తున్నారు, ఈవెన్ మీరు కా మన కొన్ని ట్రావెలింగ్ ఏజెన్సీకి సంబంధించిన అప్లికేషన్స్ లైక్ ఏమో చెప్పచ్చు అంటే రెడ్ బస్ కానీ అబీ బస్ కానీ వీటన్నిటిలో గమనించుకున్నారా మీకు గూగుల్ మ్యాప్స్ని ఉపయోగిస్తారు. గూగుల్ మ్యాప్ అనే ఏపీఐని డైరెక్ట్గా ఉపయోగిస్తారండి. ఓకేనా, గూగుల్ మ్యాప్ అనే ఏపీఐని డైరెక్ట్గా ఉపయోగిస్తారు. అలానే మీరు ఈ కామర్స్ వెబ్సైట్స్ని తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ అయినా అమెజాన్ మీరు ఏదైనా ప్రోడక్ట్ని ఆర్డర్ చేశారనుకోండి, మీరు ఆర్డర్ చేసిన తర్వాత అంత కన్ఫర్మ్ అయిన తర్వాత పేమెంట్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ మీకు అమెజాన్ కానీ లేదంటే ఈ ఫ్లిప్కార్ట్ వాళ్ళు యాక్సెసిబిలిటీ ఉండదండి. వాళ్ళు ఏమిటంటే థర్డ్ పార్టీకి రీడైరెక్ట్ అవుతారు, అంటే పేమెంట్ గేట్వేకి రీడైరెక్ట్ అవుతారు అనమాట. లైక్ రేజర్ పే కానీ, లేకపోతే పేటిఎం కానీ, ఫోన్పే కానీ, వీటిలాంటి ఏ మళ్ళీ రిలివెంట్ ఏపీఐకి రీ రీడైరెక్ట్ అయ్యి మీకు లైక్ పర్చేజ్ అనేది కన్ఫర్మ్ అవుతుందండి. ఓకేనా? సో అంటే ఇక్కడ మీకు మీడియేటర్గా పనిచేస్తున్నవి ఏంటివి? సమ్ Payment Gateway APIs అనమాట. ఓకే, ఎందుకు మనకి APIs అనేవి ఎంత ఇంపార్టెంట్? ఎందుకు అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే APIs ఉపయోగించడం వల్ల మనకి like half of the code తగ్గుతుందండి. మేబీ నేను ఒక లైక్ జొమాటో లాంటి అప్లికేషన్ డిజైన్ చేశానండి. ఓకేనా? జొమాటో లాంటి అప్లికేషన్ డిజైన్ చేసేటప్పుడు డెఫినెట్లీ నేను మ్యాప్స్ని ఒకటి ఉపయోగించాలి. మ్యాప్స్ నేను ఉపయోగించాలంటే మ్యాప్ కోసం సపరేట్గా నేను కోడ్ రాశాను అనుకుంటే నాకు చాలా టైం పట్టేస్తుంది. అట్లా కాకుండా నేను ఆల్రెడీ Google Maps ఉంది కాబట్టి దాన్ని నుంచి నేను దాని ఏపీఐని డైరెక్ట్గా నేను యూజ్ చేసుకొని, ఓకేనా, I can build remaining the application అనమాట. నా జొమాటో యాప్లో రిమైనింగ్ ఆ ఫంక్షన్స్ అన్ని నేను రెడీ చేసేసుకుని జస్ట్ ఈ ఏపీఐని కాల్ చేసుకుంటాను. ఏ ఏపీఐని Google Maps ఏపీఐని డైరెక్ట్గా కాల్ చేసుకుని నా అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చాలా టైం సేవ్ అవుతుంది. టైం సేవ్ అవుతుందంటే డెఫినెట్లీ అక్కడ ఏమవుతుంది? మనీ సేవ్ అవుతుంది. ఓకేనా? మనీ. దీంతో పాటు మనకి కనెక్టివిటీ అనేది కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. ఓకేనా? సిస్టమ్కి సిస్టమ్కి కనెక్టివిటీ కూడా చాలా ఫాస్ట్ అండ్ స్ట్రాంగ్ అవుతుంది అనమాట ఏపీఐస్ని ఉపయోగించడం వల్ల. ఓకేనా? అంతా ఒకే సిస్టంలో డిజైన్ చేయడం కూడా స్ప్లిట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఈ మధ్యన గమనించుకుంటే అంతా కూడా మైక్రో సర్వీసెస్. మైక్రో సర్వీసెస్ చాలా అంటే లైక్ ఈవెన్ ఒక ఒక చిన్న చిన్న పర్టికులర్ ఫంక్షన్ కూడా స్ప్లిట్ చేస్తున్నారు ఈ మధ్యన. Because independent work అనేది మిగతా ఏపీఐస్ని ఎఫెక్ట్ కాకుండా చూసుకుంటాం అన్నమాట. అంటే ఎస్పెషల్లీ మీరు ఏపీఐస్ని ఉపయోగించడం వలన గ్రూప్ ఆఫ్ ఫంక్షనాలిటీస్ అన్ని సెగ్రిగేట్ అవుతాయి కాబట్టి ఒక గ్రూప్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా వేరే గ్రూప్కి అంత వేగంగా ఎఫెక్ట్ కాకుండా APIs అనేవి ఇన్స్ట్రక్ట్ చేస్తాయండి. This is it అండి. లైక్ ఏపీఐ అంటే మీకు కంప్లీట్గా అండర్స్టాండింగ్ వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా స్టిల్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు ఏపీఐ రిలవెంట్ డీటెయిల్స్ మీద మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండ్ మన యొక్క ఛానల్ని అందరితో కూడా షేర్ చేయించండి.